అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కేసులో గోరంట్ల మాధవ్ గారు ఓవర్ యాక్షన్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఓకే, చేబ్రోలు కిరణ్ అలా మాట్లాడాడు, అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అతని మీద పోలీసులు కేసు ఫైల్ చేశారు, ఇమీడియట్గా అరెస్ట్ చేశారు, కఠినమైన సెక్షన్లు పెట్టారు, అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు. చట్టం దానిపైన చేసుకొని వెళ్తుంది. కానీ గతంలో ఈ చట్టాన్ని రక్షించే బాధ్యతల్లో ఉంటూ గోరంట్ల మాధవ్ గతంలో ఒక సిఐగా పనిచేస్తూ, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ అతనికి చట్టం ఎలా పనిచేస్తుందో తెలిసినప్పుడు కూడా ఈ కిరణ్ని మాకు అప్పచెప్పేయండి అని చెప్పి కిరణ్ మీద దాడి చేయడానికి ఎలా ప్రయత్నిస్తాడు ఆయన? అది ఖచ్చితంగా ఓవర్ యాక్షనే. పొలిటికల్గా తన మైలేజ్ కోసమో, పార్టీ పెద్దల దగ్గర తన మార్కుల కోసమో ఏదో రకానికి మొత్తానికి ఆయన ఏదో ఆలోచనతో ప్రయత్నం చేశాడు. కానీ ఇది బెడిసి కొట్టింది. చివరికి ఇప్పుడు ఆయన మీదే నాన్ బెయిలబుల్ సెక్షన్లో కేసు నమోదు చేయడంతో ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఓవర్ యాక్షన్ చేశాడు, మార్కుల కోసమో మంచి కోసమో రకరకాలుగా పార్టీలో ప్రమోషన్ కోసం ఓవర్ యాక్షన్ చేసి జైలు పాలయ్యాడు. ఆయనకు కోర్టు రిమాండ్ విధించింది. ప్రస్తుతానికి రాజమండ్రి జైల్లో సెం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు ఆయన. అయితే ఈ కేసులో ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఏంటంటే, అసలు గోరంట్ల మాధవ్కి ఎలా తెలిసింది కిరణ్ వ్యవహారం? కిరణ్ని పలానా టైంకి పలానా రూట్లో తీసుకువెళ్తున్నాము అని గోరంట్ల మాధవ్కి ఏ విధంగా తెలిసింది? అది ఇంటి దొంగల పనే అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్దల అనుమానం. అసలు అంత ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ అక్కడ ఎలా ఉన్నాడు, అక్కడ ఎందుకు ఉన్నాడు, అతనికి పనేంటి, మార్గమధ్యంలో ఉండాల్సిన పనేంటి? సో అది ఇప్పుడు పోలీస్ శాఖలో అనుమానం. సో అతనికి ఎవరో సమాచారం ఇచ్చారు, మొత్తం కిరణ్ని ఏ టైంకి కోర్టుకు తీసుకువెళ్తున్నారు, ఏ టైంకి అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారు, ఇదంతా కూడా అతనికి సమాచారం ఇచ్చారు. ఇచ్చి అతనికి అన్ని విధాలా అండగా ఉన్నారు. సో అది ఎవరు చేశారు అనేది ఇప్పుడు పోలీస్ శాఖలో అనుమానం. దాని మీద ఆరా తీస్తే కొంతమంది పేర్లు, ఒక ఆరుగురు పేర్లు బయటకు వచ్చాయి. ఈ ఆరుగురు కూడా అతనికి సహకరించారు అనేది పోలీస్ పెద్దల అనుమానం. సో దీని మీద డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ వేయాలా, లేదంటే వాళ్ళని తాత్కాలికంగా పక్కన పెట్టాలా అనేది ఆలోచిస్తున్నారు. మెమోలు ఇవ్వాలా, మెమోలు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలా అనేది ఆలోచిస్తున్నారు. లేదా దీని మీద కూడా కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయాలా అనేది కూడా పోలీసులు ఆలోచిస్తున్నారు. కానీ కొంచెం సీరియస్గానే వెళ్తున్నారు, చట్టబద్ధంగా వెళ్తున్నారు, డిపార్ట్మెంట్ ఎంక్వైరీ పరంగా కూడా వెళ్తున్నారు అనమాట. సో ఇక్కడ ఒక్క ఇన్సిడెంట్, పాపం ఆ గోరన్ అతను చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడిన ఆ మాటలు రాష్ట్రంలో ఎంత రాజకీయ పరిస్థితులు, ఎంత ట్విస్టులు, ఎన్ని టర్నింగ్ పాయింట్లకు దారితీస్తుందో చూడండి. అతను మాట్లాడిన ముందు రోజు నైటు అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెక్స్ట్ డే ఉదయంకి అతన్ని ఐటీడీపీ నుంచి సస్పెండ్ చేశారు. అతని మీద పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన అరగంటలోనే కేసు నమోదు చేశారు. ఈలోగా అతను క్షమాపణలు కూడా చెప్పాడు.
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాడు. నేను క్షణికావేశంలో అలా మాట్లాడాను, అలా మాట్లాడకూడదు ఉండకూడదు అన్నాడు. అయినా సరే యూజ్ లేదు. ఆ వ్యాఖ్యలు బయటకు వెళ్ళిపోయి మొత్తం రచ్చరచ్చ అయిపోయింది. ఈవెన్ ఆ యూట్యూబ్ ఛానల్ కూడా డిలీట్ చేశారు. అందులో వీడియోనే కాదు, మొత్తం ఛానలే లేకుండా చేశారు. ఛానల్లో ఒక్క వీడియో కూడా లేదు. అయినా సరే ఉపేక్షించాల, అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంది. ఓకే, చర్యలు తీసుకున్నారు, కఠినమైన సెక్షన్లు పెట్టారు. ఇక్కడ కూడా అభ్యంతరకరం ఏంటంటే సెక్షన్ బిఎన్ఎస్లోని వన్ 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 పెట్టారు. అది అసలు అది అసలు ఎందుకు పెట్టారు, అంత పెద్ద సెక్షన్ ఎందుకు పెట్టారని హైకోర్టు కూడా మళ్ళీ ప్రశ్నించిందంట. సో పోలీసులు ఈ మాటల్ని, ఈ చేబ్రోలు కిరణ్ అనే మా వ్యక్తి మాట్లాడిన మాటల్ని పోలీసులు ఎంత సీరియస్గా తీసుకున్నారనేది చూడొచ్చు. పోలీసులు అంత సీరియస్గా తీసుకొని వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే, వాళ్ళ మీద ఒక రకమైన ఒత్తిడి ఉంటే గోరంట్ల మాధవ్ మధ్యలో వెళ్ళడం ఎందుకు, డిస్టర్బ్ చేయడం ఎందుకు? సో అది ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్దలకు కోపం తెప్పించింది. అతని మీద కేసు నమోదు చేస్తూనే, అతన్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్లో పెడుతూనే, అయినా సరే అసలు ఇంటి దొంగలు ఉన్నారు. గతంలో కూడా మీకు గుర్తుండే ఉంటుంది, నందిగం సురేష్ని, నందిగం సురేష్ గారు కాదు, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా అంతే. అతనికి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి రాచి మర్యాదలు చేశారు. వివి వివిఐపి వివి వివిఐపి ఏదో గెస్ట్ అంటారు కదా, అంతకన్నా ఎక్కువగా చూశారు అతన్ని. ఆ తర్వాత గుంటూరు నుంచి రాజమండ్రి ఎక్కడికో తీసుకెళ్తున్నప్పుడు మధ్యలో గన్నవరంలో అతనికి మంచి ఫుడ్ పెట్టి అతని చేత బిల్లు కట్టించారు. ఇలా అంటే అతనితో పోలీసులు స్నేహం చేశారు అనేది అర్థమయ్యి ఆ కేసులోనే కొంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ విషయంలో కూడా కొంతమంది మీద యాక్షన్ తీసుకోబోతున్నారు. పాపం వైసీపీ వాళ్ళ దగ్గర వీళ్ళు కక్కుర్తిపడి ఇంటి దొంగలుగా మారి వాళ్ళ ఉద్యోగాలకు దూరం అయ్యే పరిస్థితి వచ్చిందనమాట. Thank you.